జగిత్యాల రూరల్ మండలం కల్లెడ గ్రామంలో వినాయకుడి వద్ద చందా ఇవ్వలేదని మహిళలపై కుల బహిష్కరణ సంఘటన జరిగింది. స్థానిక కుల పెద్దలు ఏ కుటుంబం ఎక్కువ చందా ఇవ్వలేదు అంటే ఇరవై ఐదు వేలు, కొంచెం మాత్రమే ఇచ్చింది అంటే ఐదు వేల జరిమానా విధించారని తెలుస్తుంది. చదరంగా చెప్పాలంటే వినాయకుడి దగ్గర కొబ్బరికాయ కొట్టేందుకు వెళ్లిన నాలుగు కుటుంబాలను వెయ్యి నూట పదహారు చందా ఇచ్చేలా కుదింపులు చేశారు. ఆ కుటుంబాల్లోని మహిళలు అప్పులు అయ్యి తినడానికే తిండి లేక చందా ఇవ్వలేకపోవడంతో కంటతడి పెట్టినట్లు చెప్పారు. ఊర్లోని ప్రజలు మమ్మల్ని చూస్తే మొహం మీద తలుపులు వేస్తున్నారని, ఈ పరిస్థితి ఆమెను తీవ్ర ఆవేదనలో ఉంచిందని సమాచారం అందింది.
కొబ్బరికాయ కొట్టాలన్నారు. అయ్యో దేవుడా ఎట్లా అని నా ఇంట్లో నేను చిన్న గణపతి పెట్టుకున్నా సార్. ఇక మరి ఏం చేద్దాం మరి, నా దేవుడు నాకు అని చిన్న గణపతి పెట్టుకొని మా ఇంట్లో మేమే సార్ దిద్దుకొని అప్పటికి వెళ్ళిపోయినా. మే మేము ఎట్లా పెట్టాలి సార్, మాకే తినడానికి తిండికి లేదు. నేను ఎట్లా దేవునికి కానీ ఒక ఐదో పదో పెడదామని అనుకున్నాం, కానీ ఇట్లా చేస్తారని తెలియదు అని మేము సపడగా సైలెన్స్ ఉన్నాం సార్. మేము ఎవరిని ఏమనలేదు, మమ్మల్ని ఇట్లా వేసి వాళ్ళు మమ్మల్ని చూసి తలుపులు వేసుకుంటారు, మమ్మల్ని చూసి ముఖం సాటేస్తుర్రు. పోవద్దు వాళ్ళ నలుగురిందలతో పోయి వాళ్ళతో మాట్లాడిన వాళ్ళకి ఇరవై ఐదు వేలు దండుగు అని చెప్పారు.
చెప్పేటోళ్ళకి ఐదు వేలు.
చెప్పేటోళ్ళకి ఐదు వేలు, చూసిన వాళ్ళకి ఐదు వేలు, వాళ్ళతో మాట్లాడద్దు అని చేసిర్రు సార్. ఇది ఎక్కడ న్యాయం, మాకు న్యాయం జరగాలి ఏమో అది మస్తు బాధ అనిపించింది.
నా కొడుకు సార్. తప్పైందని ఒప్పుకోమన్నారు సారు. తప్పైందని ఒప్పుకుంటే సరే
కాళ్ళు కాళ్ళు మొక్కిన.
ఇది ఎవరు ఇది?
అన్నారు.
ఇది ఎవరు? మీ సంఘం పెద్ద మనిషి ఎవరు?